నమస్తే, M NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత తమ అభిమాన నేత టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పుట్టినరోజు పురస్కరించుకుని ఏడిద గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు యడ్ల వెంకట్రావు, ఆయన కుమారుడు సత్య ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఏడిద గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన కూటమి నాయకులతో కలిసి ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం యడ్ల వెంకట్రావు, ఆయన కుమారుడు సత్య కూటమి నాయకులతో కలిసి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన నాయకుడు జనసేవకుడు ప్రజలందరి స్నేహితుడు, అక్క చెల్లి జయకారకుడు పరిపాలకుడు జగమెరిగిన శ్రామికుడు. అన్నా నాన్న ఆస్తిలోన మన అన్నదమ్ములత సమభాగం ఇప్పించి, ఆడపిల్లలను తక్కువ చేసే ఆచారం మాపించి, మేలు చేసిన అన్నకి చెల్లి కొసగు చేయూతకి, నీతికి పనితీరుకి, అతని ఆశయ సాధనకి అభిమానంతో అందరము జయహారతులే ఇద్దాం. అక్క అన్న మన నాయకుడు జనసేవకుడు ప్రజలందరి స్నేహితుడు, అక్క చెల్లి ఆడపిల్ల ఏ ఆది లక్ష్మి అని ఆదిశక్తి అని చాటించి, ఆడపడుచులకు వసతులనిచ్చి సుఖీ భవాని దీవించి, ఆదుకున్న నేతకు స్వర్ణాంధ్రాధినేతకు అందరి హృదయ విజేతకు రాష్ట్ర ప్రగతి నిర్మాతకు అన్నీ నీకై ఉన్నామంటూ అంతా ఆపేద్దాం. బామా మన నాయకుడు జనసేవకుడు ప్రజలందరి స్నేహితుడు, అక్క చెల్లి మహిళల కోసం డ్వాక్రా పథకం ఊరు వాడల ఏర్పరచి, లక్షల మందికి పనులను నేర్పి బ్రతుకు తెరువుని చూపించి, అండగా నిలిచిన అన్నకి ఆనందం తెచ్చిన అన్నకి, ఆతని ముందు చూపుకి ఆంధ్ర ప్రగతి దీపానికి, అద్భుత హృదయం కలిగేలా మనమంతా మన నాయకుడు జనసేవకుడు ప్రజలందరి స్నేహితుడు, తారకుడు పరిపాలకుడు జగమెరిగిన శ్రామికుడు. అన్నా మన నాయకుడు జనసేవకుడు ప్రజలందరి స్నేహితుడు, అక్క చెల్లి జయకారకుడు పరిపాలకుడు జగమెరిగిన శ్రామికుడు. అన్నా నాన్న ఆస్తిలోన మన అన్నదమ్ములత సమభాగం ఇప్పించి, ఆడపిల్లలను తక్కువ చేసే ఆచారం మాపించి, మేలు చేసిన అన్నకి చెల్లి కొసగు చేయూతకి, నీతికి, పనితీరుకి, ఆకలి ఆశయ సాధనకి అభిమానంతో అందరము జయహారతులే ఇద్దాం. అక్క అన్న మన నాయకుడు, జనసేవకుడు, ప్రజలందరి స్నేహితుడు. అక్క చెల్లి ఆడపిల్ల ఏ ఆది లక్ష్మి అని ఆదిశక్తి అని చాటించి ఆడపడుచులకు వసతులనిచ్చి సుఖీ భవాని దీవించి ఆదుకున్న నేతకు, స్వర్ణాంధ్రాధినేతకు, అందరి హృదయ విజేతకు, రాష్ట్ర ప్రగతి నిర్మాతకు అన్నీ నీకై ఉన్నామని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.